మేడే స్పూర్తితో విశాఖ ఉక్కులో కాంట్రాక్టు కార్మికుల అక్రమ తొలగింపును అడ్డుకుంటామని ఏఐటీయూసీ రాష్ట్ర సమితి సభ్యులు డాక్టర్ బూసి వెంకట్రావు అన్నారు. 139వ మే దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఉక్కు లేబర్ గేటు వద్ద జరిగిన కార్యక్రమంలో పరిశ్రమలు తమ ఉద్యోగాలను కాపాడుకోవడానికి మేడే స్ఫూర్తితో పోరాటం ఉధృతం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వెంకటరావు మాట్లాడుతూ అర్ధాంతరంగా వేల సంఖ్యలో కార్మికుల తొలగింపుకు యాజమాన్యం కుట్రలు పన్నుతోందని, మెడికల్ టెస్టులు, ఆఫ్లైన్ పాస్లు, అలవెన్స్లు నిలిపివేతలతో స్టీల్ కాంట్రాక్టు లేబర్లను మానసిక ఒత్తిడి యాజమాన్యం గుర్తు చేస్తుందని, ఈ భయం పెట్టే పద్ధతి మానుకోవాలని హెచ్చరించారు. కార్మికుల తొలగింపుకు స్వస్తి చెప్పి నిలిపివేసి ఆపేసిన అలవెన్సులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. విశాఖ జిల్లా సమితి సభ్యుడు చుక్కా శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పిలక అప్పలరెడ్డి, జి తిరుపతిరావు, సూర్యరావు, సారథి, బూరా మహేష్లు, లఘు పూర్తి, తుఫాన్ బీరువా, తులసి, చిన్నతల్లి తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్టు కార్మికులమైన మేము
కార్మికులమైన మేము
139 ఏళ్ల క్రితం
139 ఏళ్ల క్రితం అమెరికా చికాగోలో హే మార్కెట్ సమ్మె పోరాటంలో
అమెరికా చికాగోలో హే మార్కెట్ సమ్మె పోరాటంలో నేల కొరిగిన మృతవీరుల రక్తంతో తడిచిన ఎర్ర జెండా సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
నేల కొరిగిన మృతవీరుల రక్తంతో తడిసిన ఎర్ర జెండా సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఈ విశాఖ ఉక్కులో
ఈ విశాఖ ఉక్కులో అక్రమంగా చట్టవిరుద్ధంగా
అక్రమంగా చట్టవిరుద్ధంగా కాంట్రాక్ట్ కార్మికులను తొలగించేదాన్ని అడ్డుకోవటానికి మేడే పోరాట స్ఫూర్తితో
కాంట్రాక్ట్ కార్మికులను తొలగించేదాన్ని అడ్డుకోవడానికి మేడే పోరాట స్ఫూర్తితో అడ్డుకుంటామని మేడే సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
అడ్డుకుంటామని ఈ మేడే సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. వర్ధిల్లాలి మే దినోత్సవాలు, వర్ధిల్లాలి మే దినోత్సవాలు.